సో ఏంటి రాజకీయ కుక్ష why YCP చేస్తుందా లేదంటే టీడీపీ వాళ్ళు చేస్తున్నారా?
రాజకీయ కుట్ర చేసామని మాట్లాడేవాడికి సిగ్గు శరమన్నా ఉండాలి మాట్లాడు.
ఉమ్,
అంటే మేమందరిని అక్కడ క్యూ లైన్లో మేము నిలబెట్టాము, వచ్చి లక్ష ఇరవై వేల టికెట్లు ఇచ్చేస్తాము మూడు రోజులకు సంబంధించి అని చెప్పి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేయమని చెప్పి మేము అనౌన్స్ చేసామా?
ఉమ్, ఉమ్,
మేము తీసుకెళ్ళి పార్కుకి తాళాలు మేమేమన్నా వేసామా?
ఉమ్,
క్యూ లైన్లో నిలబడిన వాళ్ళకి వాటర్ ప్యాకెట్లు ఇవ్వకుండా మేమేమన్నా చేసామా? రాజకీయ కుట్ర ఉందని మాట్లాడే వాళ్ళకి కనీసం సిగ్గు శరం మానం మర్యాద ఉండాలి కదా.
ఉమ్,
ఇంతకంటే పెద్ద మాటలు ఏమైనా ఉంటే చెప్పండి, అయ్యే వాళ్ళ వాళ్ళంతా.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశికి సంబంధించి పది రోజుల పాటు డైలీ టికెట్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది.
అవును.
ఎక్కడ ఎక్కడ తొక్కిసలాట జరగలేదు, ఎవరికి ప్రాణ నష్టం జరగల.
ఉమ్,
రెండు వేల ఇరవై మూడులో కూడా వైకుంఠ ఏకాదశికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే చాలా బ్రహ్మాండంగా చేశారో ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగల.
ఉమ్, ఉమ్,
సేమ్ ఇప్పుడు ఏదైతే రామానాయుడు స్కూల్లో కూడా అప్పుడు కూడా టికెట్లు అక్కడ కూడా ఇచ్చారు.
ఉమ్,
దాని ఎనిమిది పాయింట్లు, అది కూడా ఒక పాయింట్.
గతంలో లాగా
గతంలో సేమ్ గతంలో ఏదైతే పాయింట్స్ పెట్టారో సెంట్రల్ పెట్టారో తిరుపతిలో, కింద తిరుపతిలో ఏదైతే సెంట్రల్ ఎనిమిది సెంట్రల్ తిరుపతిలో, ఒకటి తిరుమలలో, సేమ్ అదే ఇప్పుడు సెంట్రల్ కూడా సేమ్ సెంట్రల్, ఎక్కడ మార్పులు చేర్పులు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఒక ఆర్గనైజ్డ్ చేయకుండా అందరూ chandrababu naidu, లోకేష్ భజనలో మొగ నిమగ్నం అయిపోయి ప్రభుత్వం ప్రభుత్వం పనిచేయకుండా రాజకీయం చేస్తే ఇదిగో నీ హత్యలు ఎలానే జరుగుతాయి.
ఓకే.
దీనికి ఖచ్చితంగా ఇది రాజకీయ హత్యలనే కాదు, ప్రభుత్వం చేయించినటువంటి హత్యలు.
ఉమ్,
దానికి ప్రధాన కారణం ఏంటి? మొన్న chandrababu naidu గారు పర్యటన పెట్టుకున్నారు కుప్పంలో, రెండు వేల మంది పోలీసులు బందోబస్తు.
ఉమ్,
నిన్నగా నిన్న అదే రోజు ఏదైతే తొక్కిసలాట జరిగిందో అదే రోజు నరేంద్ర మోడీ గారి మీటింగ్ జరిగింది.
అక్కడ పర్యటన ఆయన జరిగిన
నరేంద్ర మోడీ గారి మీటింగ్ జరిగితే మొత్తం ఐదు వేల మంది కానిస్టేబుళ్ళు, నాలుగు వందల మంది ఎస్ఐలు, నూట ఎనభై మంది సిఐలు, అరవై డిఎస్పీలు, అరవై మంది, పద్దెనిమిది మంది అడిషనల్ ఎస్పీలు, ముప్పై రెండు మంది ఐపీఎస్లు.
బా ఉమ్, ఉమ్,
అక్కడికి అందరూ బందోబస్తుకి అక్కడికి వెళ్ళారు.
సెక్యూరిటీకి.
ఇక్కడ సెక్యూరిటీ పరంగా ఇక్కడ చూస్తే ఒక్కొక్క ఒక్కొక్క సెంటర్లో తొమ్మిది కేంద్ర తొమ్మిది కౌంటర్లు అట్లా ఉన్నాయి అనుకోండి.
ఉమ్,
ఒక్క కౌంటర్కి వచ్చేటప్పుడు కనీసం ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ కూడా లేదు పోలీసు వాళ్ళు.
ఉమ్,
దట్టు అసలు అంతకుముందు సిస్టమ్ ఎలా ఉండేది? ఇప్పుడు సపోజ్ ఈరోజు టికెట్లు ఇస్తున్నాం అనుకోండి, నిన్నటి నుంచి లైన్లోకి వదలరు ఎవరు.
ఉమ్,
మినిమం నాలెడ్జ్ ఉండాలి, ఎందుకంటే దీంట్లో సినిమా వాళ్ళు కూడా ఉన్నారు కదా, సినిమా అతను కదా పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సపోజ్ మన సినిమా థియేటర్లో టికెట్లు ఇస్తారు సార్, రేపు ఉదయం పదకొండు గంటల ఆటగా టికెట్లు ఈ రోజే ఈ రోజు ఇస్తామని అంటే ఈ రోజు టికెట్ కౌంటర్లోకి వచ్చి మనిషి కూర్చోవాలి.
ఉమ్, ముందుగానే. ఉమ్, ఉమ్,
కూర్చున్నాక లైన్లోకి వదులుతారు. లైన్లో మీరు ఒక ఇరవై నాలుగు గంటలు ఉండండి, ఇరవై నాలుగు గంటలు లైన్లో ఉన్నాక రేపు వచ్చి టికెట్ కౌంటర్లో మనిషి కూర్చొని రేపు ఇస్తాడంటే ఇరవై నాలుగు గంటలు వీళ్ళకి ఫుడ్ ఎవరు పెడతారు, బయటికి వెళ్తానికి ఉండదు, మంచినీళ్ళు ఎవరు ఇస్తారు, ఎవరు ఇస్తారు ఇవన్నీ?
ఉమ్, ఉమ్,
సో టీటీడీ అలా చేసినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి సంబంధించినటువంటి సదుపాయాలన్నీ అందించాలి.
ఉమ్,
అంటే బేసిక్ నీడ్ వాటర్, టీ, ఇంకేదన్నా లైక్ టిఫిన్స్ ఏదో ఒకటి అందించాలి.
ఉమ్, ప్రసాదాలకు సంబంధించి. ఉమ్,
ఎక్కడికక్కడ మనుషులు ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి. వాళ్ళకి ఏదైనా వాష్రూమ్ వస్తే వాళ్ళు బయటికి వెళ్ళి మళ్ళీ సేమ్ వచ్చి అక్కడే నిలబడేటట్టుగా, ఎందుకంటే క్యూలో ఉన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా.
ఉమ్, మినిమం బేసిక్ నీడ్స్ ఇవ్వాలి కదా.
ఈయన లేకుండా అంతకుముందు ప్రభుత్వం ఏంటి అనౌన్స్ చేసేవాళ్ళు, ముందు అక్కడ ఉండి గంట గంటగా మానిటరింగ్.
ఉమ్,
ఎవరైనా వచ్చారనుకోండి, సపోజ్ వస్తున్నారనుకోండి, బాబు ఇవాళ టికెట్లు ఇవ్వాలి ఇవ్వం, మీరు ఇప్పుడు లైన్లో ఇక్కడ లేటానికి లైన్లు కూడా ఓపెన్ చేయం, సో మీరు ఎక్కడుంటారో ఉండి, రోడ్డు మీద ఉంటారు, ఇంకెక్కడుంటారో ఉండి, సో రేపు ఏదైతే టికెట్ ఇస్తారో ఆ టైంకే ఇక్కడికి రావాలి.
ఉమ్, ఉమ్,
ఇంత క్లియర్గా క్లారిటీగా ఉండేది, గంట గంటకి మానిటరింగ్ ఉండేది.
ఓకే.
అలా లేకపోవడం వల్ల ఇప్పుడు ఏం జరిగింది, ఒక చోట అయితే మరీ దారుణం, పార్కు లోపలికి పంపించేశారంట అందరినీ.
అవును అవును
వాళ్ళు బయటకు రావడానికి లేదు, కొత్త వాళ్ళు లోపలికి వెళ్ళడానికి లేదు.
లాక్ వేసేసారు.
సో లాకేసి పడేశారు. లాకేసి పడేసి ఈరోజు ప్రజాశక్తి రాసిన కథనం ప్రకారం జనసేనకు సంబంధించినటువంటి ఒక ద్వితీయ శ్రేణి నాయకుడు ఒక యాభై మందిని తీసుకొని వచ్చి లోపలికి వదులుతానికి అక్కడ పోలీసు వాళ్ళకి చెబితే లోపలికి మళ్ళీ డోర్ తీసినప్పుడు లోపల ఉన్న వాళ్ళందరూ బయటకి ఇట్లా తోపులాట, వీళ్ళు వీళ్ళు ఎవరో టికెట్ల కోసం వస్తున్నట్టున్నారు, డోర్ ఓపెన్ చేశారని చెప్పి యాభై మంది కోసం ఓపెన్ చేస్తే తొక్కిసలాట జరిగిందని రాశారు.
ఓకే.
సో దీని అంతటికి బాధ్యులు ఎవరు? సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులు, పోలీస్ వ్యవస్థ, వీళ్ళందరినీ బాధ్యులు చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శ చేస్తారేంటి?
టీటీడీ.
అదేమంటే నేను chandrababu naidu అంటున్నాడు, పది రోజులు ఎవడు పెట్టాడండి, అసలు సాంప్రదాయాలు లేవు. ఈ ఈ శుద్ధపూస సాంప్రదాయాల గురించి చెబుతుందా? ఏది బూట్లు వేసుకొని పూజలు చేసే ఈ శుద్ధపోస chandrababu సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్నాడా? శ్రీరంగం అని ఆయనకు తెలియదులే, అక్కడి నుంచే ఉంది పది రోజుల పాటు. సో ఈ పది రోజుల పాటు జరిగినప్పుడు అప్పుడు ఏమైనా తొక్కిసలాట జరిగినాయా? ఎంత ప్రాంప్ట్గా టికెట్లు ఇచ్చారు, ఎంత ఎంత సిస్టమేటిక్గా వెళ్ళారు? నీకు చేతగాక అదే నువ్వు ఒకే రోజు ఇస్తానని చెప్పి పది రోజులు తీసేసి ఉంటే ఇంకో ఇంకెక్కువ మంది చనిపోవడానికి అవకాశం ఉండేది కదా. ఇప్పుడైనా మూడు రోజులు సమాన టికెట్లు అంటే ఇంతమంది వచ్చి దీని అయినప్పుడు, అదే నువ్వు అసలు పది రోజులు తీసేస్తే ఇంకెంత ఉంటుంది?
ఇబ్బంది అయింది.
అసలు మినిమం సెన్స్ లేకుండా ఏదైనా వాళ్ళకు మీడియా ఉంది డబ్బా కొట్టడానికి, ఆ గాలి మీడియా కొన్ని ఉన్నాయి ఛానల్స్, వాళ్ళు మనం అమ్మ అంటే నీ అమ్మ అని రాస్తారు వాళ్ళు. అట్లాంటి మీడియా సంస్థలను అడ్డం పెట్టుకొని అదేమంటే ఉస్కో అంటే ఉస్కో అనే రాజకీయ పార్టీలు కొన్ని ఉన్నాయి. chandrababu naidu ఉస్కో అనగానే వీళ్ళు పరిగెత్తుతారు, ఇక పరిగెత్తి మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కొన్ని రాజకీయ పార్టీలు. ఆ రాజకీయ పార్టీలు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి మనం బుర్ర జల్లేస్తే పోయిద్ది అని.
ఓకే.
అసలు ఎంత దారుణం సార్, అసలు ఇంత ఆరుగురు ప్రాణాలు పోతే కనీసం chandrababu naidu కానీ వీళ్ళకి పశ్చాత్తాపం లేదు, దానికి సంబంధించినటువంటి వాళ్ళని చర్యలు తీసుకుంటాం లేదు. ఎవరో దారిని పోయే వాళ్ళకి ఇద్దరిని తీసుకొని వచ్చి వాళ్ళ మీద ఏదో తూతు మంత్రం సెక్షన్ మీద కేసు పెట్టి వాళ్ళే బాధ్యులని అంటే ఇదే సార్ ఎంత దారుణమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఒకసారి గమనించమని ప్రజలకు మాత్రం మేము చెప్తాము
ఏంటి టీటీడీకి సంబంధించి చైర్మన్ గారు ఈవో గారి మధ్య విభేదాలు డైరెక్ట్గా chandrababu ముందే వాళ్ళిద్దరు తిట్టుకోవడం, నీకు చెప్పాల్సింది ఏంది అని నేను, నేను చెప్పాల్సింది ఏందని నువ్వు అని చెప్పేసి ఇద్దరు వాదనలు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య సమన్వయ లోపం లేకపోతే ఇంకా కింద అధికారుల దగ్గర ఎలా ఉంటుంది?
సార్. ఇది మొత్తం దీన్ని ఆర్గనైజ్ చేయాలి అని అంటే ఈ సిస్టమేటిక్లో ఒకటి IT department ఉంటుంది, ఎందుకంటే ఈ టికెట్స్ ఇష్యూకి సంబంధించి మొత్తం బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా IT department ఉంది, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉంది, టీటీడీ టీటీడీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, పోలీస్ వ్యవస్థ.
ఓకే. అవును.
ఈ ఐదుగురు కోఆర్డినేట్ చేసుకొని ఎస్ మనం కౌంటర్ పెడుతున్నాం, ఎన్ని కౌంటర్లు పెడుతున్నాం, దాని పవర్ బ్యాకప్ ఏంటి, అక్కడ ఇంటర్నెట్ ఏంటి, ఆ ప్రింట్స్ ఇచ్చే సిస్టమ్ ఏంటి, మొత్తం దానికి సంబంధించి అంటే బ్యాకప్ అంతా చెక్ చేసుకొని మొత్తం దాన్ని చేయాలి.
ఎలా వస్తుంది?
అసలు నిన్న ఉదయం దాకా అయితే అంటే ఈ ఇన్సిడెంట్ జరిగే రోజు ఉదయం వరకు పేపర్ రోల్సే రాలా సెంటర్లకి.
ఓ ఓకే.
మనం ప్రింట్ తీస్తే పేపర్ రోల్సే రాలా.
అవును. హ్మ్. హ్మ్.
దట్టు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సీనియర్స్ ఉంటారో, హెడ్ ఆఫ్ the departments, ఆ సీనియర్లు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా పనిచేశారనే ఉద్దేశంతో వాళ్ళందరినీ తప్పించేసి అనుభవం లేని వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి, ఈ అనుభవం అన్నాళ్ళు ఎవరన్నా కొంతమంది అన్నా పెట్టారంటే అది లేదు.
హ్మ్.
టీటీడీ చైర్మన్కి అసలు అనుభవం లేదు.
హ్మ్.
ఎట్లాంటి దుర్మార్గుడు ఈ చైర్మన్ అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో అంటే తిరుమల వెంకన్న స్వామిని బహిష్కరించాడు ఐదేళ్లు.
హ్మ్.
దేవుడు గుడిని బహిష్కరించాడు సార్ వెళ్లకుండా. అట్లాంటి వాళ్ళకి తీసుకొచ్చి చైర్మన్ పదవి.
హ్మ్.
రెండు ఈవో ఈ శ్యామలరావు పందికోవంటే పందికోవంటాడు, దున్నపోతుకోవంటే దున్నపోతుకోవంటాడు. ఆ కొవ్వు కలిపిందని chandrababu naidu చెప్పంటే చెప్తాడు.
హ్మ్.
ఈ మనిషి అని ఎట్టంటే వాళ్ళు, నేను అడుగుతున్న సూటికి ఎట్టంటే వాళ్ళు మనుషుల?
హ్మ్.
వీళ్ళు అక్కడ అధికారులు, ఈవో చైర్మన్, వీళ్ళందరిని పెట్టి ఒకరికొకరు chandrababu naidu సమక్షంలో కొట్టుకోబోయారంట.
హ్మ్.
ఆయన కూడా కొట్టాల్సింది కలిపి.
హ్మ్. గొడవ పడ్డారు ఇద్దరు.
అసలు దానికి chandrababu naidu ముందు సిగ్గుంటే chandrababu నాయుడికి, chandrababu naidu నిజంగా నువ్వు నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం చెప్పుకుంటావు కదా, చైర్మన్ ఈవో నీ సమక్షంలో గొడవపడి కొట్టుకోబోయి ఇంకా అరే వరే తురేలు దాకా వెళ్ళిపోయి కొట్టుకోబోతుంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఇంత చేతకానితనం కాబట్టి నీదేంది?
హ్మ్. హ్మ్.
ముందు వాళ్ళిద్దరిని పక్క తప్పించాలి కదా. దానికి బాధ్యులు వారే అని వాళ్ళు నువ్వు నువ్వు అని కొట్టుకున్నప్పుడు వాళ్ళిద్దరి బాధ్యులు అనేది నీ సమక్షంలో తెలిసినప్పుడు అంటే నీ తప్పు కూడా దాంట్లో ఉంది కాబట్టి నువ్వేమైనా మాట్లాడితే మళ్ళీ రేపొద్దున ఆ ఛానల్లో నీకు నీ భాగవతాలు మొత్తం బయట పెడతారని ఆయన అదే పదవిలో కొనసాగిస్తున్నాం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ముందు దీంట్లో ఏ వన్ ఎవరైతే B R Naidu Bollineni B B R Naidu Bollineni Naidu, so T T T D చైర్మన్గా ఉన్న అతను ఏ వన్, ఏ టూగా ఈఓ శ్యామలరావు, వీళ్ళిద్దరి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలి.
హ్మ్. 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 అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటదా?
చేయరండి, కానీ చేయాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
దీని మీద మేము ఇప్పుడు ఆల్రెడీ